సింహంతో చెలగాటం, తిరుపతిలో దారుణం. జూ పార్కులోకి వెళ్లి సింహాలు పులులకు చిక్కి ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు మనం ఆ మధ్య చూశాం. అనాలోచితంగా చేస్తారో తెలియదు, లేక జంతువులు ఏం చేస్తాయిలే అన్న ధైర్యంతో చేస్తారో తెలియదు, కానీ చివరికి తమ ప్రాణాన్ని పణంగా పెడతారు. తాజాగా తిరుపతిలో అలాంటి సంఘటన జరిగింది. వివరాల్లోకి వెళ్తే, ప్రమాద హెచ్చరికలను లెక్క చేయకుండా సింహం ఉన్న ఎన్క్లోజర్లోకి దూకిన ఓ వ్యక్తి దుర్మరణం చెందాడు. సింహం అతడిపై దాడి చేయడంతో మృతి చెందాడు. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర జంతు ప్రదర్శనశాలలో గురువారం ఈ దారుణం వెలుగు చూసింది. పోలీసులు, జూ క్యూరేటర్ తెలిపిన వివరాల ప్రకారం రాజస్థాన్కు చెందిన ప్రహ్లాద్ గుజ్జర్ గురువారం మధ్యాహ్నం జూకు వచ్చాడు. ఆ తర్వాత తాళం వేసి ఉన్న మొదటి గేటు ఎక్కి సింహం ఎన్క్లోజర్ వద్దకు వెళ్ళాడు. అనంతరం పక్కనే ఉన్న వాటర్ ట్యాంకు మీదుగా ఎన్క్లోజర్లోకి దూకాడు. ఆ క్రమంలో అక్కడున్న సింహం అతడి మెడపట్టి కొరికి చంపేసింది. జంతు సంరక్షకుడు ఇది గమనించి సాయంగా వచ్చేలోపే దారుణం జరిగిపోయిందని అధికారులు చెప్పారు. అయితే గుజ్జర్ మద్యం తాగి ఉండొచ్చని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అతడి ఆధార్ కార్డు వివరాలతో కుటుంబ సభ్యులను సంప్రదించేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. ఈ విచారకరమైన దుర్ఘటనకు గల కారణాలు వెలికితీస్తున్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించామని పోలీసులు వెల్లడించారు. ఇలా జంతు ప్రదర్శనశాలకు వెళ్లేటప్పుడు క్రూర మృగాలతో జాగ్రత్తగా ఉండాలని, లేదంటే ప్రాణాలకే ప్రమాదమని ఈ సంఘటన మరోసారి నిరూపించింది.